సో నమస్తే అండి అందరికీ, welcome to genuine retailers. So ఈ రోజు మీ ముందుకి ఎంతో అద్భుతంగా కట్టిన నూట యాభై గజాలు న్యూ ఇండిపెండెంట్ హౌస్, అది కూడా అద్భుతమైన అవుట్ సైడ్ లుక్తో రావడం జరుగుతుంది ఈ హౌస్ అనేది. సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందు సో ఇంతవరకు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లేదా అద్భుతమైన ప్రాపర్టీస్ కోసం అయితే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని అనేది పూర్తిగా చూసిన తర్వాతనే వీడియోని లైక్ చేయండి. మీ సపోర్ట్ అనేది మాకు చాలా ఇంపార్టెంట్. మీరు లైక్ చేస్తే ఈ వీడియో ఎవరైతే హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళ వరకు వెళ్తుంది. సో అలాగే మీరు కూడా ఇలాగే మనతో ప్రమోషన్స్ కానీ అడ్వర్టైజ్మెంట్స్ కానీ ఇంతే అద్భుతంగా చేపించుకోవాలనుకుంటే దానికి సంబంధించిన నెంబర్ మీకు డిస్క్రిప్షన్లో అలాగే స్క్రీన్ పైన కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. వెళ్ళి కాంటాక్ట్ అవ్వండి. మీకు అఫోర్డబుల్ ప్రైస్లో హైదరాబాద్లో ఎక్కడున్నా మనం అనేది ప్రమోషన్ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు ఈ హౌస్ డీటెయిల్స్ గురించి మాట్లాడుకున్నట్టయితే ఈ హౌస్ వచ్చేసి మనకి నూట యాభై గజాల్లో కట్టడం జరిగింది. అది కూడా నార్త్ ఫేస్. ఎవరైతే నార్త్ ఫేసెస్ కోసం చూస్తున్నారో ఈ రోజు వాళ్ళ ముందుకి నార్త్ ఫేస్ ఇల్లు పట్టుకొచ్చాను. సో నార్త్ ఫేస్ లో ఉంటుంది. ఫ్రంట్ లో థర్టీ ఫీట్ వైడ్ రోడ్ తో రావడం జరుగుతుంది. చాలా మంది మనకి థర్టీ ఫీట్ వైడ్ రోడ్ కావాలని అడుగుతున్నారు కాబట్టి థర్టీ ఫీట్ వైడ్ రోడ్ తో రావడం జరుగుతుంది. ఈ హౌస్ లో ఎస్పెషల్లీ అవుట్ సైడ్ లుక్ అనేది చాలా అంటే చాలా అదిరిపోయింది. బయట ఎలివేషన్ అనేది చాలా క్లాసిక్ లుక్ తో మనకి రావడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి డైమెన్షన్స్ గురించి మాట్లాడుకున్నట్టయితే ఇరవై ఆరున్నర ఇంటూ యాభై ఒక్క డైమెన్షన్స్ తో మనకైతే రావడం జరుగుతుంది. సో మనం లేట్ చేయకుండా హౌస్ లోకి వెళ్ళిపోదాం. మీకు అన్ని డీటెయిల్స్, ప్రైజులు, లొకేషన్, దీని లొకాలిటీ అన్ని గురించి మనం వీడియోలో మాట్లాడుకుందాం. ప్రైస్ అండ్ లొకేషన్ గురించి మాత్రం వీడియో లాస్ట్ లో చెప్తాను, లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. So let's get into this video.
So మనకి ఎంట్రీలోనే పార్కింగ్ ఏరియా అనేది ఇవ్వడం జరిగింది. సో మీరు చూసుకోవచ్చు, ఈజీగా త్రీ టు ఫోర్ కార్స్ అనేది పార్క్ చేసుకోవచ్చు. హారిజంటల్గా రావడం జరిగింది. సో ఇక్కడ వచ్చేసి మనకి బోర్ కనెక్టివిటీ ఉంది. అలాగే ఇక్కడ వచ్చేసి ట్యాంక్ కనెక్టివిటీ కూడా ఉంది. పైన ఫాల్ సీలింగ్ డిజైన్ మీరు చూసుకోవచ్చు, ప్లెయిన్గా ఇవ్వడం జరిగింది. ఇక్కడ రైట్ సైడ్లో స్టెప్స్ ఇవ్వడం జరిగింది. అది కూడా చాలా వైడ్గా ఇవ్వడం జరిగింది స్టెప్స్ కూడా. కింద మొత్తం గ్రానైట్ యూస్ చేయడం జరిగింది ఫ్లోరింగ్ అంతా. ఇక్కడ మన కింద స్టెప్స్ డౌన్లో కూడా వాష్ ఏరియా అనేది ఇవ్వడం జరిగింది. మంచి పెయింటింగ్ ఉంటుంది. హౌస్ మొత్తం మంచి కలర్స్తో నీట్ పెయింట్ అండ్ డీసెంట్ లుక్తో ఉంటుంది. మనకి ఇది వచ్చేసి కింద పోర్షన్ అనమాట. కింద వన్ బిహెచ్కే ఇవ్వడం జరిగింది. పార్కింగ్ ఏరియా అనేది ఇలా టోటల్గా ఉంటుంది. యూపీవీసీ విండోస్, మంచి డోర్స్ క్వాలిటీ వాడడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇది వచ్చేసి టోటల్గా టేక్ డోర్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకి సైడ్కి యూపీవీసీ విండోస్ ఇవ్వడం జరిగింది. లోపలికి వెళ్ళి చూసేద్దాం.
సో ఎంట్రీలోనే సో మనకి హాల్ ఉండడం జరుగుతుంది. చాలా పెద్ద హాల్ రావడం జరుగుతుంది. పైన ఫాల్ సీలింగ్ డిజైన్ లైట్స్తో సింపుల్గా ఇవ్వడం జరిగింది, ప్లెయిన్ వైట్తో. సో ఇక్కడ ఒక యూపీవీసీ విండో, ఇక్కడ దీని బ్యాక్ సైడ్లో చాలా పెద్ద పూజ గది ఇవ్వడం జరిగింది. మీరు చూసుకోవచ్చు, పైన టైల్స్ వైట్ కలర్ టైల్స్తో పూజా గది అనేది ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ దీని బిసైడ్లోనే మనకి కిచెన్ ఇవ్వడం జరిగింది. కిచెన్ అనేది ఇలా ఇవ్వడం జరిగింది. ఒక విండో ఇవ్వడం జరిగింది చిన్నగా. రైట్ సైడ్లో సెల్ఫ్స్ అనేది ఇవ్వడం జరిగింది అనమాట. కింద మొత్తం మనకి వైట్ మార్బుల్స్, ఇక్కడ మొత్తం గ్రానైట్ యూజ్ చేయడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు మొత్తం వైట్ టైల్స్ తోటి మొత్తం వైట్ మార్బుల్స్. ఇక్కడ టీవీ యూనిట్ ఇవ్వడం జరిగింది. పైన స్టోరేజ్ ఏరియా కూడా ఇవ్వడం జరిగింది. దీని డౌన్లోనే మనకి ఇక్కడ కామన్ వాష్రూమ్, ఇక్కడ బెడ్రూమ్ అనేది రావడం జరుగుతుంది. సో ఇక్కడ వచ్చేసి కామన్ వాష్రూమ్, డోర్స్ కూడా చాలా అద్భుతంగా ఇవ్వడం జరిగింది. వెస్ట్రన్ స్టైల్లో అద్భుతమైన డోర్స్ ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి మనకి కామన్ వాష్రూమ్. మీకు ఏ స్టైల్లో కావాలంటే ఆ స్టైల్లో లొకేట్ చేసుకోవచ్చు. టైల్స్ పై పై వరకు ఇవ్వడం జరిగింది, విండో వరకు టూ డిఫరెంట్ స్టైల్లో టైల్స్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మనకి బెడ్రూమ్ చాలా పెద్దగా రావడం జరుగుతుంది. బెడ్రూమ్ అనేది పైన ఫాల్ సీలింగ్ డిజైన్ మీరు చూసుకోవచ్చు, ఇలా ఉంటుంది. సో నెక్స్ట్ మనకి డోర్ డోర్ డిజైన్ కూడా చాలా బాగుంటుంది. ఇది టోటల్గా మాస్టర్ బెడ్రూమ్ గ్రౌండ్ ఫ్లోర్లో. ఇది వచ్చేసి విండో. సో ఇలా ఉంటుంది మొత్తం. కింద ఫ్లోరింగ్ గ్రౌండ్ ఫ్లోర్లో వన్ బిహెచ్కే అనేది ఇలా ఉంటుంది. నెక్స్ట్ మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి చూసేద్దాం. పై ఫ్లోర్కి రాగానే అద్భుతమైన ఫాల్ సీలింగ్ డిజైన్ ఉంటుంది వుడెన్ కలర్తో. అలాగే ఇక్కడ మీరు చూసుకోవచ్చు విండో మనకి గ్లాసెస్ అనేది ఎలా ఇవ్వడం జరిగిందో. ఇక్కడ స్టెప్స్ పైకి టెర్రస్కి ఉంటాయి. అద్భుతమైన వెంటిలేషన్ ఉంటుంది. అవుట్ సైడ్ మొత్తం మీకు ఫ్రంట్లో నుంచి కానీ సైడ్స్లో నుంచి కానీ అద్భుతమైన వెంటిలేషన్ ఉంటుంది. డైరెక్ట్ రోడ్ యాక్సెస్ ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఇది వచ్చేసి direct road access, thirty feet wide road. ఇక్కడ మనకి సీసీ రోడ్ ఉంటుంది. క్లియర్గా చూసుకోవచ్చు. ఇది సీసీ రోడ్ డైరెక్ట్ మెయిన్ రోడ్కి కనెక్ట్ అవుతుంది సీసీ రోడ్. సో ఇది మనకి సెట్ బ్యాక్ ఇవ్వడం జరిగింది, one point five feet set back. అలాగే దీంట్లో కూడా ఫాల్ సీలింగ్ డిజైన్ అనేది వేయడం జరిగింది అనమాట. మనకి మెయిన్ టేక్ డోర్ ఎంట్రన్స్ మీరు చూసుకోవచ్చు, అద్భుతమైన డిజైన్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ గ్లాసెస్ వస్తాయి, ఇంకా వర్క్ జరుగుతుంది, చిన్న చిన్న పెండింగ్ వర్క్స్ ఉన్నాయి. ఈ టేక్ డోర్ మీరు చూసుకోవచ్చు. అలాగే సైడ్కి వాల్కి టైల్స్ మీరు చూసుకోవచ్చు డిజైన్ అనేది. ముందర బాల్కనీ ఏరియా కూడా చాలా బాగా రావడం జరుగుతుంది. సో హౌస్లోకి ఎంట్రీ చేసి చూద్దాం. ఎంట్రీలోనే మీకు చూసుకోవచ్చు పైన ఫాల్ సీలింగ్ డిజైను, కింద మనకి మార్బుల్, చాలా పెద్ద హాల్ రావడం జరుగుతుంది. ఇక్కడ ఈస్ట్ ఫేస్లో కూడా ఇంకో డోర్ ఇవ్వడం జరిగింది, అది కూడా టేక్ డోర్ ఇవ్వడం జరిగింది అనమాట. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, మీకు సరౌండింగ్స్ మొత్తం చూపిస్తాను. ఇలా ఉంటుంది మొత్తం. కావాలంటే మీరు ఇక్కడ టీవీ యూనిట్ అనేది లొకేట్ చేసుకోవచ్చు. ఫుల్ ఫర్నిచర్ తోటి చాలా అద్భుతంగా వస్తుంది ఫర్నిచర్ తోటి చేపించుకుంటే. నెక్స్ట్ ఫాల్ సీలింగ్ డిజైను, ఎలాంటి హడావిడి లేకుండా ప్లెయిన్ ఫాల్ సీలింగ్ డిజైన్ ఇవ్వడం జరిగింది. సో ఇలా ఇది హాలు, మొత్తం హాల్ అనేది ఇలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి సో ఇక్కడ చూడవచ్చు, పెద్ద ఆర్చ్ ఇవ్వడం జరిగింది, చాలా పెద్ద ఎంట్రీ ఇవ్వడం జరిగింది. కిచెన్ రూమ్కి చాలా స్పేస్ ఇచ్చి పెట్టడం జరిగింది. ఇది చాలా అద్భుతంగా కట్టడం జరిగింది అనమాట. ఇంత స్పేస్ ఇచ్చి పెట్టి కిచెన్కి ఎంట్రీ. సో దీని బిసైడ్లోనే మనకి పూజా గది ఇవ్వడం జరిగింది. డోర్స్ కూడా డిజైన్ ఇవ్వడం జరిగింది, చూసుకోవచ్చు మీరు. ఇక్కడ చూడవచ్చు, ఒక విండో ఇచ్చి మనకి పూజా గది అనేది ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మనకి ఓపెన్ కిచెన్ మీరు చూసుకోవచ్చు. ఓపెన్ కిచెన్ చాలా పెద్దగా రావడం జరుగుతుంది. ఎల్ షేప్లో గ్రానైట్ మనకి బండ ఇవ్వడం జరిగింది. పైన వైట్ టైల్స్ యూజ్ చేయడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు టైల్స్, టూ ట్యాప్స్ ఇవ్వడం జరిగింది. సింక్ కూడా ఇవ్వడం జరిగింది. ఒక విండో, అది కూడా విత్ గ్రిల్స్, బార్డర్లో గ్రానైట్, స్విచ్చెస్ కానీ అన్నీ లొకేటెడ్ ఉంటాయి. ఇది వచ్చేసి సెల్ఫ్స్, పైన స్టోరేజ్ ఏరియా. ఇక్కడ మనకి సెల్ఫ్, ఇక్కడ పైన స్టోరేజ్ ఏరియా ఇవ్వడం జరిగింది. ఇది మొత్తం కిచెన్ అనేది ఇలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనం బాల్కనీలోకి వెళ్దాం. సో ఇది వచ్చేసి మనకి చిన్న వాష్ ఏరియా లేదా బాల్కనీ కూడా అనుకోవచ్చు. వాష్ ఏరియా ఇవ్వడం జరిగింది. వాషింగ్ మిషన్ కానీ లేదంటే కిచెన్లో ఉన్న ఐటమ్స్ అన్ని ఇక్కడ వాష్ చేసుకోవచ్చు. మీరు చూసుకోవచ్చు లొకాలిటీ కూడా. సో ఇది సో డోర్స్ అన్ని వెస్ట్రన్ స్టైల్లోనే మనకి ఇవ్వడం జరిగింది డోర్స్ అనేది. నెక్స్ట్ మనం బెడ్రూమ్లోకి వెళ్ళిపోదాం. అంతకన్నా ముందు మీకు కామన్ వాష్రూమ్ కామన్ వాష్రూమ్ చూపిస్తాను చూడండి. సో ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్, ఇండియన్ స్టైల్లో ఇవ్వడం జరిగింది. ఇక్కడ సైడ్ ఇక్కడ టైల్ టైల్స్ ఉన్నాయి, మధ్యలో గ్రే కలర్ టైల్స్ బ్రౌన్ కలర్తో ఇవ్వడం జరిగింది. సో ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్. దీని ఆపోజిట్స్లో టూ బెడ్రూమ్స్ ఉంటాయి. ఇక్కడ మనం డైనింగ్ ఏరియా లెక్క యూజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ మనం ఈ బెడ్రూమ్లోకి వెళ్ళిపోదాం. సో ఇది మాస్టర్ బెడ్రూమ్, ఇలా ఉంటుంది master bedroom with attached washroom. పైన ఫాల్ సీలింగ్ డిజైన్, ఇందులో కొంచెం కలర్ కలర్ గ్రేడింగ్తో ఇవ్వడం జరిగింది. మంచి డిజైన్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీకు సెల్ఫ్స్ ఇవ్వడం జరిగింది, చూసుకోవచ్చు సెల్ఫ్స్. నార్త్ ఫేస్ హౌస్ కాబట్టి చాలా బాగా రావడం జరుగుతుంది.
ఇక్కడ మనకు ఒక స్పేస్ ఇవ్వడం జరిగింది బీరువాకి లొకేట్ చేయడానికి, లాకర్కి. సో నెక్స్ట్ ఇక్కడ మనకి అటాచ్డ్ వాష్రూమ్ చాలా అద్భుతంగా ఇవ్వడం జరిగింది. టైల్స్ డిజైను, మధ్యలో ఈ కలర్ డిజైను, ఇప్పుడు అన్ని ఇవే స్టైల్లో నడుస్తున్నాయి. సో ఇక్కడ అంతా లొకేట్ చేయడం జరుగుతుంది వెస్ట్రన్ స్టైల్లో. ఇక్కడ ట్యాప్స్ కూడా మనకి తొందరలోనే లొకేట్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ మీరు చూసుకోవచ్చు సెకండ్ బెడ్రూమ్. సెకండ్ బెడ్రూమ్లో కూడా ఫాల్ సీలింగ్ డిజైన్ అద్భుతంగా ఇవ్వడం జరిగింది. ఇది సెకండ్ బెడ్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్ అని కూడా మీరు పిలవచ్చు. ఫాల్ సీలింగ్ డిజైన్ అద్భుతంగా ఇవ్వడం జరిగింది. లైట్స్ కూడా చాలా బాగుంటుంది. మీకు ఫోర్ సైడ్స్ నుంచి ప్రస్తుతానికి అయితే ఫోర్ సైడ్స్ నుంచి వెంటిలేషన్ అయితే ఉంటుంది. మీకు పర్మనెంట్గా ఫ్రంట్ సైడ్ నుంచి వెంటిలేషన్ అయితే మనకి ఎప్పుడు వెళ్ళిపోదు. టూ సైడ్స్లో హౌసెస్ వస్తే వెంటిలేషన్ అనేది కవర్ అవుతుంది. బట్ బ్యాక్ సైడ్ నుంచి ఫ్రంట్ సైడ్ నుంచి వెంటిలేషన్ అనేది కవర్ అవ్వదు. ఇక్కడ ఇందులో ఒక విండో ఇవ్వడం జరిగింది. సో టోటల్గా ఇది మనకి ఫస్ట్ ఫ్లోర్లో టూ బిహెచ్కే పోర్షన్. హాల్ అనేది చాలా పెద్దగా రావడం జరుగుతుంది. మనకి మెయిన్ ప్లేస్ అనేది హాలు, వెంటిలేషన్. ఇక్కడ మీరు విండోస్ చూడవచ్చు, రెండు విండోస్, వెంటిలేషన్. మీకు పైకి వెళ్ళి టెర్రస్ లొకాలిటీ కూడా చూపిస్తాను చూడండి. ఇది టెర్రస్ ఎంట్రన్స్, పైన ఆర్చ్ ఇవ్వడం జరిగింది. ఆర్చ్లో మనకి లైటింగ్స్. ఇక్కడ మీరు లొకాలిటీ చూసుకోవచ్చు, మంచి లొకాలిటీ. మనకి హైవే నుంచి డైరెక్ట్ రోడ్ యాక్సిస్ చాలా దగ్గరలో ఉంటుంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, మనకి హాల్లో కూడా కింద పెయింటింగ్ వేయడం జరిగింది. కింద మనకి కూల్ పెయింట్ లెక్క వేస్తారు కదా, సో మొత్తం మనకి వంకాయ కలర్, సో పింక్ వ్యానిష్తో వేయడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు ట్యాంక్స్, రెండు ట్యాంకులు ఇవ్వడం జరిగింది. దీని కింద కూడా స్టోరేజ్ ఏరియా ఇవ్వడం జరిగింది, ఎందుకైనా ఉపయోగపడుతుందని ఇక్కడ మంచి స్టోరేజ్ ఏరియా, రెండు ట్యాంక్స్ ఇవ్వడం జరిగింది. సో ఇది టోటల్గా హౌస్ అనేది ఇలా ఉంటుంది. మీకు రేటు అలాగే లొకాలిటీ గురించి చెప్తాను చూడండి. సో చూసారు కదా, హౌస్ అనేది మీకు క్లియర్గా ఎక్కడ ఎక్కడ కూడా మిస్ చేయకుండా మొత్తం హౌస్ అనేది మీకు చూపించడం జరిగింది. మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది, అద్భుతమైన క్వాలిటీ యూజ్ చేయడం జరిగింది. మనకి ఈ హౌస్కి బెనిఫిట్ ఏంటంటే డైరెక్ట్ మెయిన్ రోడ్ యాక్సెస్ ఉంటుంది. ఎలాంటి మలుపులు గిలుపులు ఉంటాయి. థర్టీ ఫీటు వైట్ రోడ్తో, ఫ్రంట్లో థర్టీ ఫీట్ వైట్ రోడ్తో డైరెక్ట్ మెయిన్ రోడ్కి యాక్సెస్ ఉంటుంది. సో ఈ హౌస్ లొకేషన్ గురించి మనం మాట్లాడుకున్నట్టయితే హయత్ నగర్లో ఉంటుంది. Hayath Nagar bus stand back side నుంచి డైరెక్ట్ రూట్ ఉంటుంది. అక్కడ నుంచి మనకి one point eight kilometre distance లోపే మనకి ఈ హౌస్ అనేది రావడం జరుగుతుంది అనమాట. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. సో దీని దీని చుట్టుపక్కల మనం చూసుకున్నట్టయితే ఎల్బీ నగర్ మెట్రో అనేది మనకి seven to six kilometres distance మధ్యలో మనకి ఎల్బీ నగర్ మెట్రో రావడం జరుగుతుంది. ఇక్కడ మనకి బ్యాక్ సైడ్ నుంచి డైరెక్ట్ నాగోల్ రూట్ కనెక్ట్ అవుతుంది. నాగోల్ మెట్రో మనకి నైన్ నుంచి టెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లోకి రావడం జరుగుతుంది. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. అన్ని ఫెసిలిటీస్, అన్ని ఆన్లైన్ సర్వీసెస్ అనేవి అవైలబుల్గా ఈ హౌస్కి ఉన్నాయన్నమాట. సో నెక్స్ట్ మనం రేటు గురించి మాట్లాడుకున్నట్టయితే
కోటి అరవై లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. నూట యాభై గజాలు, north face, G plus one, అద్భుతమైన కన్స్ట్రక్షన్. సో దీనికి చెప్తున్న ప్రైస్ వచ్చేసి కోటి అరవై లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా పైన నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. సో మరిన్ని అద్భుతమైన ఇలాంటి అద్భుతమైన ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎవరైతే ఇలాంటి హౌస్ గురించి ఇక్కడ లొకా ఈ లొకాలిటీలో చూస్తున్నారో వాళ్ళకి అనేది షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ హౌస్ అనేది కొనుక్కోవడానికి ఛాన్స్ మీరు షేర్ చేసిన వాళ్ళు అవుతారు. So thanks for watching this video. Thank you.